Hi friends, welcome to Hema's diary తెలుగండి. ఈరోజు మన ఛానల్లో kobbari laddu అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్తో అయితే ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే మీడియం సైజ్ కొబ్బరికాయలు నాలుగు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ అయితే చేసుకుంటున్నాను. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒకటిన్నర కప్పులు బెల్లం అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగితే చాలండి. కరిగిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న కొబ్బరి తురుముని కూడా వేసేసుకొని, ఇక్కడ నాకు కొబ్బరి తురుము మూడు కప్పులు వచ్చిందండి, అందుకే ఒకటిన్నర కప్పు ఇక్కడ బెల్లం అయితే తీసుకున్నాను. దీన్ని ఎలా మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి, దాని అంతలో అదే పాకం వస్తుంది. మంట మీడియం సైజులో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి అయితే వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి ఆప్షనల్ అండి, కాకపోతే మంచిగా స్మెల్ వస్తుందని చెప్పేసి నెయ్యి అయితే ఇక్కడ ప్రిఫర్ చేశాను. మీకు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనం పట్టుకుంటే ఉండలాగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ విధంగా అయితే ఉండ అయితే మనకి రెడీ అయిపోయినట్టే kobbari laddu. ఇప్పుడు దీన్ని మనం ఇందులో నేను కొంచెం బాదం తురుముకొని వేసుకుంటున్నాను టేస్ట్ కోసం అయితే. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డూలాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన kobbari laddu అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.